నమస్తే, welcome to our channel. YCP హయాంలో జంగారెడ్డిగూడెంలో జరిగినటువంటి మరణాలు కల్తీ సారా తాగి అని చెప్పి అప్పట్లో ప్రతిపక్షమైనటువంటి టీడీపీ మిగతా వాళ్ళందరూ కూడా, మరోపక్క వైసీపీ నేతలు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో కూడా ఇవన్నీ కూడా సహజ మరణాలని చెప్పినటువంటి వైనం. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంఘటన పైన సిట్ ఏర్పరచడం, మరి సిట్ అధికారులు ఈ రోజు అవన్నీ కూడా కల్తీ సారా తాగి జరిగినటువంటి మరణాలను స్పష్టం చేయడం ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
ఏదైతే కల్తీ సారా తాగి చనిపోయారో వాళ్ళందరికీ కూడా సహజ మరణాలే అని చెప్పి ఏకంగా అసెంబ్లీలోనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు సార్ సీఎంగా ఉన్నప్పుడు. మరి అవన్నీ కూడా సహజ మరణాలు కాదు అంటూ ఈరోజు సిట్ అధికారులు తేల్చడం కానివ్వండి, వారి శరీరాల్లో ప్రమాదకరమైనటువంటి మిథైల్ ఆల్కహాల్ ఉన్నట్లుగా కూడా గుర్తించారు. ఏ విధంగా చూడాలంటారు దీన్ని?
ఇది మనం ఒకసారి గమనించినట్టయితే కల్తీ సారా వల్లనే చనిపోయినారని చెప్పి కొన్ని అనుమానాలు ఉన్నప్పటికీ ప్రభుత్వం తేల్చాల్సిన అవసరం ఉండే. జనరల్గా ఏంటంటే ఏదైనా అనుమానం ఉన్నప్పుడు ప్రభుత్వ అధికారులు వాళ్ళు దర్యాప్తు చేసి ఏ విధమైన, ఎందుకంటే కుటుంబ సంబంధికులు ఖచ్చితంగా ఏదైనా మరణం సంభవించినప్పుడు ఒక అనుమానం వ్యక్తం చేస్తుంటారు. ఇది సహజ మరణమా లేదంటే ఎవరైనా కుట్రపూరితంగా చేశారా అని చెప్పి ఖచ్చితంగా కూడా అనుమానాలు వ్యక్తం చేస్తుంటారు. వాటిని నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ఎవరిది ఉందంటే ప్రభుత్వానికి ఉంటుంది. కానీ ప్రభుత్వమే అంటే దర్యాప్తు జరిపించాల్సిన ప్రభుత్వమే సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత దర్యాప్తు సంస్థలు ఏం చేస్తాయి, ప్రభుత్వం ఏ విధంగా ఉంటే దానికి అనుగుణంగానే నివేదికలు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. నిష్పక్షపాతంగా చేయండి, ఎవరు దోషులు ఉంటే వాళ్ళని తేల్చండి అని చెప్పే ప్రయత్నం ప్రభుత్వం చేసి ఉంటే దర్యాప్తు సంస్థలు కూడా ఆ విధంగా చేసే ఆస్కారం ఉండేది. కానీ స్వయంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి 2022లో ఆగస్టు 9 నుంచి 12 మధ్యకాలంలో ఒకే విధంగా ఒక దాదాపు 25 మందికి ఒకే విధంగా మరణాలు సంభవిస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వానికి కానీ అక్కడ ఉన్న అధికారులకు కానీ కొంత అనుమానం కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకే విధమైన మనం జనరల్ చూస్తుంటే ఒక హాస్టల్లో లేకపోతే ఎక్కడ జరుగుతుంటేనే ఒకే విధమైన మరణాలు సంభవిస్తుంటే ఏమన్నా ఫుడ్ పాయిజన్ అయిందా ఏమైంది అని కొంత ఎంక్వైరీ చేస్తూ ఉంటారు, ఏమన్నా దాని నమూనాలను కూడా పంపిస్తుంటారు. అలాంటిది కల్తీ సారా తాగి మద్యం తీసుకొని మరణించారన్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉండే. కానీ వాటిని జగన్మోహన్ రెడ్డి సహజ మరణాలుగా చిత్రీకరించడంతో ఒక్కసారిగా దర్యాప్తు సంస్థలు కానీ పోలీసులు కానీ ప్రభుత్వం ముఖ్యమంత్రి అలా వ్యక్తం చేసినప్పుడు మిగతా దర్యాప్తు చేసే అవకాశాలు కూడా చాలా తక్కువ ఉంటాయి కాబట్టి దాన్ని సహజ మరణాలు కానీ చిత్రీకరించడం జరిగింది. ఇంతకాలం కూడా జంగారెడ్డిగూడానికి సంబంధించిన కల్తీ మద్యం తాగి ఎవరైతే మృతి చెందారో దాన్ని మనం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూసుకుంటే దాన్ని ఒకసారి తిరగదోడి అసలు ఏ విధంగా జరిగిందని ఇప్పుడు ఒక సిట్ని ఏర్పాటు చేసి దాన్ని ఇప్పుడు నిగ్గుదేల్చిన క్రమంలో ప్రమాదకరమైన మిథైల్ ఆల్కహాల్ అందులో కలవడం వల్ల ఈ విధంగా మరణించారు. అవి సహజ మరణాలు కావని ఇప్పుడు తేల్చి చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వైసీపీ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఇప్పుడు ఏ విధంగా బుకాయిస్తారో చూడాలి. ఎందుకంటే దర్యాప్తు సంస్థలన్నీ కూడా మీరు అనుకూలంగా పనిచేస్తున్నారు, చంద్రబాబు నాయుడుకు అనుకూలంగా పనిచేస్తున్నాయి అని చెప్పే ప్రయత్నం ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నాలు చాలా చేస్తున్న సందర్భంలో వీటిని కూడా ఏ విధంగా చిత్రీకరిస్తారు? సిట్టు తమకు అనుకూలంగా కావాలని వైసీపీ ప్రభుత్వం మీద, అప్పుడున్న ప్రభుత్వం మీద బురద జల్లడానికి ప్రయత్నిస్తుందని చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ అప్పుడు అవును నిజంగానే అప్పుడు సరిగ్గా దర్యాప్తు జరగలేదని చెప్పి ఒప్పుకునే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీ నాయకులు కానీ చేసే ఒప్పుకునే సందర్భం చాలా తక్కువగా మనం అనుకోవచ్చు.
ఎవరైతే మృతులున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా వెళ్ళి పోలీసుల దగ్గర మొరపెట్టుకున్నా అసలు పట్టించుకోనటువంటి పరిస్థితి. అంటే పోలీసులు ప్రవర్తించిన తీరు పట్ల మీ అభిప్రాయం ఏంటి?
అంటే పోలీసులు ఏ విధంగా వివరిస్తారంటే, పై వాళ్ళు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మీరు దర్యాప్తు చేయండి, దర్యాప్తు ద్వారా నిగ్గు తేల్చండి అంటే పోలీసులు ముందుకెళ్ళి వాటి మీద పరిశోధించే అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అవి సహజ మరణాలు అని చెప్పిన తర్వాత ఇక అంటే వితౌట్ ఏమంటారు ఎంక్వైరీ లేకుండానే జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత, జడ్జిమెంట్ ఎప్పుడు ఇవ్వాలి? పూర్తిగా ఎంక్వైరీ అయిన తర్వాత దాని మీద నిజానిజాలు నిగ్గు తేల్చిన తర్వాత అప్పుడు జడ్జిమెంట్. ముందే జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఒకవేళ పోలీసులు నిజంగానే ఎంక్వైరీ చేసినా కానీ ముఖ్యమంత్రికి ఆలోచన ఏ విధంగా ఉందో ఆ విధంగానే చెప్పే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ అప్పట్లోనే ఒకవేళ ఇది సహజ మరణాలు కావు, ఈ విధంగానే ఈ ప్రమాదకరమైన మిథైల్ ఆల్కహాల్ కల్తీ తాగడం వల్లనే చనిపోయారని చెప్పి వాళ్ళ దృష్టిలో ఉన్నప్పటికీ ఆ నివేదికను ఇవ్వడానికి ముందుకు రారు. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం ఒప్పేసుకుంది, ఎందుకంటే సహజ మరణాలు అని చెప్పి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోలీసులు ఎట్టి పరిస్థితుల్లో వివరించే అవకాశాలు ఉండనే ఉండేవి. అసలు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేసే క్రమమే కనిపిస్తుంది. మనం జగన్మోహన్ రెడ్డిని మనం ఒకసారి పరిశీలించినట్టయితే వీటిని సహజ మరణాలు అంటున్న జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బాబాయ్ జరిగిన హత్యనే సహజ మరణంగా చిత్రీకరించడానికి చాలా ప్రయత్నం చేయడం జరిగింది. చనిపోయిన వెంటనే కాలు జారి పడిపోయాడని చెప్పి, హార్ట్ అటాక్ అని చెప్పి చాలా చాలా రకాలుగా, అంటే దాదాపు 2-3 గంటల పాటు మనం చూసినట్టయితే అది గొడ్డలితో నరికారు అనేది చాలా సేపటి తర్వాత బయటికి రావడం జరిగింది. చాలామంది కూడా ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి రాష్ట్రంలోని ప్రజలు కానీ చాలామంది ప్రజలు నమ్మింది ఏంటంటే, సరే చాలామందికి ఇటీవల కాలంలో హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, ఇంట్లో కాలు జారి పడిపోయినప్పుడు చనిపోతుంటారు, సహజ మరణమే కావచ్చు అని చెప్పి నమ్మిన పరిస్థితి కూడా మనం చూడొచ్చు. చాలాసేపటి వరకు దాదాపు గంట 2 గంటల వరకు నమ్మించిన పరిస్థితి చూడొచ్చు. తర్వాత మెల్లమెల్లగా చూస్తే అతను రక్తం మడుగులు ఇవన్నీ చూసిన తర్వాత అది హత్య జరిగిందని, హత్యకు సంబంధించి
ఇక్కడ ఇంకో అంశం కూడా సార్, లిక్కర్ స్కామ్కి సంబంధించి వార్తలు రాగానే వైసీపీ నేతలందరూ కూడా అసలు మా హయాంలో నాణ్యమైనటువంటి లిక్కర్ని ఇచ్చాము అని. ఒకవేళ నిజంగానే నాణ్యమైనటువంటి లిక్కర్ ప్రజలకు అందినట్లయితే వాళ్ళు సారా తాగాల్సిన పని ఏమి వచ్చిందంటారు?
ఆ లిక్కర్ అనేది నాణ్యమైనది అనేది ఉండనే ఉండదు. ఎందుకంటే లిక్కర్ నిషేధిస్తామని చెప్పి వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టుకొని రావడం జరిగింది. లిక్కర్పై నిషేధం ఇస్తాం, అసలు బెల్ట్ షాపులనే నిషేధిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బెల్ట్ షాపుల సంఖ్య పెరిగింది. లిక్కర్ మీద నియంత్రణ వదిలేసి మరొకటి ఏం జరిగింది, ప్రభుత్వమే దాన్ని లిక్కర్ని తయారు చేయడం ప్రారంభించింది. ప్రభుత్వ లిక్కర్ను తయారు చేయడం ప్రారంభించిన తర్వాత సొంతంగా కూడా లిక్కర్ తయారు చేసుకునే వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఎప్పుడైనా బ్రేవరీస్ ద్వారా గతంలో ఉన్న వాటిని పక్కన పెట్టేసి వీళ్ళు లిక్కర్ను వ్యాపారంగా ప్రభుత్వం ఎప్పుడైనా లిక్కర్ని ఒక ఆదాయ వనరుగా చూసుకుంటుంది. ఆదాయ వనరు మిగతా ఎవరైతే బ్రేవరీ సంస్థలు ఆ సంస్థల నుంచి దాన్ని ట్యాక్స్ రూపంలో పన్ను రూపంలో తీసుకొని దాన్ని ఆదాయ మార్గం చూసుకుంటే, ప్రభుత్వమే లిక్కర్ను తయారు చేస్తున్న సందర్భంలో ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళు కానీ ప్రభుత్వంలో ఎన్ని లోపాలు ఉంటాయో మనం చూస్తుంటాం. వాళ్ళు అంటే అంత నాణ్యత పాటిస్తారా? నాణ్యత పాటిస్తేనే ప్రభుత్వం తయారు చేస్తున్న లిక్కర్లోనే చాలా అవకతవకలు జరిగినాయి, నాణ్యమైన లిక్కర్ అందలేదు, దాన్ని మరణాలు సంభవించాయని చెప్పి ఒకవైపు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో సారా తయారు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా చాలామంది తయారవుతుంటారు. కాబట్టి ప్రభుత్వ నియంత్రణ లేదు, ప్రభుత్వమే ప్రోత్సహిస్తున్నట్టుగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూడా అది మరొకరికి ప్రోత్సహించే విధంగా ఉంటుంది. ప్రభుత్వం రోల్ మోడల్గా ఉండాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా లిక్కర్ మీద లిక్కర్కు ఆదాయ వనరు ఉన్నప్పటికీ కొంత పరిమితంగానో నిషేధంతో లేదంటే కొంత తగ్గించే ప్రయత్నం, అంటే ఎవరైతే రోజు అలవాటు పడతారో వాళ్ళని కొంచెం తగ్గించే ప్రయత్నం, ఇలాంటి ప్రయత్నాలు చేసినట్టయితే కొంత వాళ్ళు సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. కానీ ప్రభుత్వమే ప్రోత్సహించి దాన్ని వాళ్ళ ప్రభుత్వ ఆదాయ వనరు కంటే మనం లిక్కర్ స్కామ్ చూసుకుంటే వాళ్ళ సొంత ఆదాయ వనరులుగా మార్చుకోవడం జరిగింది. కేవలం ప్రభుత్వ ఆదాయ వనరుగా మార్చుకుంటే అంత పెద్ద సమస్య ఉండేది. ఎందుకంటే ప్రభుత్వం ఒక ఆదాయం వస్తే దాన్ని సరే సంక్షేమ పథకాలకో లేకంటే ప్రభుత్వ కార్యక్రమాలకో దేనికో ఖర్చు పెడుతుంటే అది అయిపోతుంది. కానీ మనం లిక్కర్ స్కామ్ చూసుకున్నట్టయితే 35,000 కోట్ల లిక్కర్ స్కామ్ చూసుకున్నట్టయితే అందులో మొత్తం కూడా ప్రైవేట్ వ్యక్తులు, దాదాపు వైసీపీ నాయకులకు సంబంధించిన అందరూ వాళ్లకు ఎలక్షన్ ఫండ్ కానీ భూములకు కానీ బంగారం కానీ వెళ్ళడం జరిగింది. లిక్కర్ని ప్రభుత్వ ఆదాయ వనరుగా కాకుండా సొంత వాళ్ళ ఆస్తులను పెంచుకోవడానికి కూడా వాటిని ఉపయోగించుకోవడం జరిగింది. ఇప్పటివరకు ఆ లిక్కర్ స్కామ్ గురించి పూర్తి వివరాలు బయటకు రానప్పటికీ పూర్తిగా చూసుకున్నట్టయితే లిక్కర్ స్కామ్లో దాదాపు పెద్ద పెద్ద వైసీపీ నాయకులందరూ కూడా ఇరుక్కొని జైళ్ళలో ఉన్న సందర్భాన్ని కూడా మనం గమనిస్తున్నాం.
కల్తీ సారా తాగి జరిగినటువంటి మరణాలే అవి అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.